బాగుంది కదా.
సూపర్ ఉంది.
నాని, నిత్య ఏం చేస్తున్నారు బంగారు?
ఏం చేస్తలే.
ఏంటి నోట్లేంది? నోట్లేమో ఉంది, ఏమో తింటున్నారు నాకు తెలియకుండా.
చాక్లెట్.
మీరు ఏమో తింటున్నారు నాకు తెలియకుండా ఏమో చాపెట్టుకున్నారు. చాక్లెటా?
ఆ.
చాక్లెట్ పన్ను పుచ్చిపోతాయి, పన్ను పుచ్చిపోతాయి. ఏదేదో
ఆ.
మురుకులా? ఈ రోజు మన స్పెషల్ వచ్చేసి మురుకులా.
ఆ, మురుకులు.
మా Nithya Nature home foods మురుకులు. యా, అబ్బా సూపర్ వచ్చింది, కరకరలాడుతూ.
ఆ, వా.
అమ్మో ఎక్సలెంట్ వచ్చింది నిత్య. నీకు ఎట్లా వచ్చింది?
అబ్బా.
మో సూపర్ కరకరలాడుతూ వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది, సూపర్ ఫెంటాస్టిక్.
మ్మ్.
మా Nithya Nature home food Sankranti special మురుకులు.
హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మురుకులు చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి పాలతోటి చేస్తున్నానండి. అలాగే పెసరపప్పు, మినపప్పు యూజ్ చేసి చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టీ గ్లాస్ అంత సైజు తోటి ఒక గ్లాసు మినపప్పు పోస్తున్నాను. మినపప్పు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మినపప్పు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మంచి వేగదు. మినపప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ గ్లాస్ తోటి అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. పెప పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పు వేగిన తర్వాత ఇది కూడా ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. పెసరపప్పు, మినపప్పు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇది స్మూత్గా పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక తాంబాలం తీసుకొని ఈ పిండి ఇప్పుడు జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవటం వలన పిండి అనేది స్మూత్గా ఉంటుందండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటైతే మినపప్పు పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఆరు గ్లాసుల బియ్యపిండి తీసుకోవాలి. ఇది పొడి బియ్యపిండి అండి. ఆరు గ్లాసుల బియ్యపిండి అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి. బియ్యపిండి తీసుకున్న తర్వాత వన్ స్పూన్ ఓమ తీసుకోవాలి. ఓమ వేయటం వలన టేస్ట్ బాగుంటుంది. ఓమ వేసుకున్న తర్వాత చిన్న కప్పు నిండా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్ కారం వేస్తున్నాను, టూ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉప్పు కారం ఇవన్నీ పిండికి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్లంతా ఆయిల్ వేడి చేసి వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసి వేసుకోవటం వలన మురుకులు అనేటివి గుల్ల గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండికి ఆయిల్ పట్టే విధంగా మంచిగా చేయితోటి ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన మురుకులు అనేటివి క్రిస్పీగా వస్తాయండి. పిండికి ఆయిల్ మంచిగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా పాలు పోసుకోవాలి. పాలు పోసి మురుకులు చేసుకోవటం వలన టేస్ట్ బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పాలు పోసి చేసుకోవటం వలన మురుకులు అనేటివి ఖరాబ్ కావండి. ఇవి కూడా నిలువ ఉంటాయి. పదిహేను ఇరవై రోజుల వరకు నిలువ ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా పాలు పోసి పిండికి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పాలు కలుపుకున్న తర్వాత పిండికి సరిపడా వాటర్ పోసుకోవాలి. మీకు పాలు నచ్చకపోతే వాటర్తో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండికి సరిపడా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి. పిండికి సరిపడా వాటర్ పోసుకుంటూ ఇక్కడ నుంచి చూస్తున్న విధంగా ముద్దలాగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకోవాలి. మురుకుల గొట్టం తీసుకొని మీకు నచ్చిన బిళ్ళతోటి మురుకులు చేసుకోవచ్చు. ఇక్కడ నేను హోల్స్ బిళ్ళ తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనికి చుట్టూరా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. దీనికి సరిపడా పిండి తీసుకోవాలండి. ఈ విధంగా పిండి మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మురుకులు వేసుకోవాలి. ఇప్పుడు నేను డైరెక్ట్గా వేసుకొని చూపిస్తున్నాను, తర్వాత కొన్ని బిళ్ళల్లాగా ఒత్తుకుంటాను. ఈ విధంగా వేసుకొని వెంటనే తిప్పొద్దండి, కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. మురుకులు అనేటివి హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి పాలతోటి చేసుకుంటున్నాం కదా, టేస్ట్ అనేటివి సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మురుకులు వేగిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇదే విధంగా అన్ని మురుకులు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టార్ బిళ్ళతోటి కూడా మీకు కొన్ని వేసి చూపిస్తాను చూడండి. ఇదే విధంగా పిండి మొత్తం దీంట్లో పెట్టేసుకోవాలి. మురుకుల గొట్టంలో సరిపడా పిండి పెట్టేసుకొని క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా ఏదైనా ఒక ఖర్చు గంట కానీ ఏదైనా ప్లేట్ మీద కానీ ఇలా రౌండ్గా వే ఒత్తుకొని మురుకులు వేసుకోవాలి. ఇలా వేసుకుంటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. అలా అయితే మురుకులు మంచిగా వేగుతాయండి. మురుకులు అనేటివి సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే విధంగా మొత్తం మురుకులు ఒత్తుకుందామండి. మురుకులు అనేటివి సూపర్గా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Nature ని సబ్స్క్రైబ్.